Hi friends, welcome back to Subha's kitchen. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. ఈరోజు నేను కప్పు కరాచీ నూకతో, అదే అండి బొంబాయి రవ్వ అంటాం కదా, అదే బొంబాయి రవ్వ, కరాచీ నూక, ఉప్మా నూక అని కూడా అంటారు. ఆ నూకతో నేను ఒక కమ్మటి దేవుడికి నైవేద్యం పెట్టే ఒక కమ్మటి ప్రసాదం రెడీ చేస్తున్నాను నేను. చూసారు కదా, ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను, కొన్ని డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక కప్పు పంచదార, వీటితో ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. వీటితో ఒక కమ్మని దేవుడి నైవేద్యం చేసుకుందాం. అంటే అంతలక్క పెడతారని నాకు తెలియదు, కానీ మా సైడ్ అయితే ఏ పూజకైనా ఈ నైవేద్యం అనేది పెడతారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ఓకే, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. మనకి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్కి సరిపడినంత నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అనేవి వేపుకుందాము. చూడండి, నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్ కొన్ని కాజు, అలాగే కొన్ని కిస్మిస్, ఒక 4-5 బాదం తీసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాగా వేపుకుందాం వీటిల్ని. చూడండి, మనకి డ్రై ఫ్రూట్స్ అయితే వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని సపరేట్గా తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుని మనం తీసుకున్న ఒక కప్పు ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అండి, దానిని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. బ్రౌన్ కలర్ రావాలి. మనం దీన్ని నెయ్యిలోనే వేపాలి. చూడండి, ఇప్పుడు నూక వచ్చేసి మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఓకే, నేను నూకను పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పాలు తీసుకున్నాను. బాగా చిక్కగా ఉండవలసిన అవసరం లేదు. నేను ఒక గ్లాస్ పాలు తీసుకుని ముప్పావు వంతు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకుందాము. ఇప్పుడు ఇవి బాగా మరిగించుకుందాం. మనం సిమ్లో పెట్టుకుని బాగా మరిగించుకుంటే బాగుంటుంది. చూడండి, మనకు పాలు బాగా మరిగిపోయాయి. 2 సార్లు పొంగొచ్చినాయి. బాగా మరిగిపోయినాయి పాలు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. చూడండి, నేను ఇప్పుడు పాలు దించేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేపుకున్నాం కదా బొంబాయి రవ్వ, ఇది దీంట్లో వేసేద్దాం. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ పాలు మరిగిన తర్వాత మనం కరాచీ నూక మాత్రమే వేయాలి. కరాచీ నూక తర్వాత పంచదార వేయాలి. ముందు పంచదార వేసి తర్వాత కరాచీ నూక వేసారంటే మొత్తం అంతా చెడిపోద్ది. సో ఇక్కడ చేసేటప్పుడు ముందు కరాచీ నూక వేసి తర్వాత మనం పంచదార వేసుకోవాలి.
ఇది ఇంకా స్టవ్ మీద పెట్టవలసిన అవసరం లేదు. మనకి పాలు అనేవి 2-3 సార్లు పొంగు వచ్చిన తర్వాత దించేసుకుని ఇలా మన కరాచీనోకి వేసి కలిపేసుకుంటే సరిపోద్ది. కంగారు పడకండి, ఇది ఇంకా చిక్కగా అవుతుంది. చూడండి, నేను నూక ఎంత వేసేసుకున్నాను. ముందు కరాచీనోకి వేసుకోవాలి. ఇలా మనం కలుపుతూ ఉంటే కనుక చిక్కబడిపోద్ది. చూడండి, ఇందాకటికి ఇప్పటికి చిక్కపడింది కదా. దీనికి కొలతలు ఉండదు ఎక్కువ, ఎందుకంటే మనం ఇప్పుడు కరాచీ నూక ఉప్మా ఎలా, బొంబాయి రవ్వ ఉప్మా ఎలా చేసుకుంటాం సేమ్ అట్లానే. చూడండి ఎలా చిక్కబడుతుందో. ఇప్పుడు ఇందులో మనము కప్పు పంచదార వేసుకుందాము. ముందు పంచదార వేసుకుని తర్వాత కరాచీనోకి వేసుకున్నామంటే ఇంకా దానికి ఇది ఎందుకు పనికిరాదు అసలు. అలాగే ముందుగా ఏ పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాము. ఇదంతా మొత్తం కలిపేసి ఒక్క 3 సెకండ్స్ 4 సెకండ్స్ అలా వదిలేద్దాము. అప్పుడు ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు నేను ఇందులో ఒక 2 యాలకులు దంచుకుని వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసం. చూడండి, ఇందాకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, చూసారా? చూడండి, ఇది ఇప్పుడు బాగా చిక్కబడిపోయింది కదా. మనం ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసేసుకుందాము. చూడండి, నేను వేరే బౌల్లో తీసేసుకున్నాను. అలాగే మనం ముందుగా కొంచెం ఉంచుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి వేసుకుంటున్నాను. అలాగే పైన కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి, మనకి బొంబాయి రవ్వతో ఒక చక్కటి దేవుడి నైవేద్యం అనేది రెడీ అయిపోయింది. ఇది మా సైడు దేవుళ్ళకి అంటే వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి అలాంటి వాటికి కూడా పెడతారు. ఇంకా ఏంటంటే మెచ్యూర్ అయిన వాళ్ళకి కూడా మన పంపిస్తూ ఉంటారు. నెక్స్ట్ ప్రెగ్నెన్సీలు ఉంటారు కదా, వాళ్ళకి చారులు పెడుతూ ఉంటారు ఏడో నెల అలా వచ్చినప్పుడు. ఆ టైంలో కూడా ఇలాంటిది చేసి పెడుతూ ఉంటారు మా సైడు. చూసారా, బొంబాయి రవ్వతో ఒక కప్పు బొంబాయి రవ్వతో ఎంత ప్రసాదం అయిందో చూసారు కదా. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. స్మెల్ అయితే కమ్మగా వస్తుంది నెయ్యి వేసాం కాబట్టి. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో ప్రాసెస్. ఒక 10 to 15 మినిట్స్లో మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోద్ది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.